హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చందు, మీరు చూస్తున్న C V S Farms And Agriculture. Friends, మన ఛానల్ అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను లక్కీ డ్రా పెడదామని. అలాగే మన subscribers కూడా కామెంట్ చేసిర్రు లక్కీ డ్రా పెట్టచ్చు అన్న అని. అందుకని నేను లక్కీ డ్రా అయితే పెడుతున్నాను. ఇక్కడ కనబడుతుంది కదా ఫ్రెండ్స్, పెరు పుంజు పిల్ల, దాన్ని అయితే లక్కీ డ్రా పెడుతున్నాను. లక్కీ డ్రా టోకెన్ వచ్చేసి థర్టీ నైన్ రూపీస్. నేను ఫ్రీగానే అనుకున్నా కానీ నేను ఫస్ట్ ఫ్రీ లక్కీ డ్రా పెడదాం అనుకున్నా కానీ నేను ఫస్ట్ టైం కాబట్టి థర్టీ నైన్ రూపీస్కి అయితే లక్కీ డ్రా పెడుతున్నాను. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎస్ బ్రో అని. అలా అయితే నేను మొబైల్ నెంబర్ అయితే కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. ఎలా అంటే మీరైతే అమౌంట్ ఫోన్పే నెంబర్కి సెండ్ చేసి అలాగే వాట్సాప్లో కూడా మీ అడ్రస్ అలాగే మీరు అమౌంట్ చేసిన మీరు డబ్బులు పంపించిన పేమెంట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాన్ని అయితే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు వాట్సాప్లో పెట్టండి.
అంటే
అలాగే మీ అడ్రస్ కూడా పెట్టండి. ఫ్రెండ్స్, నేనైతే ఒక థర్టీ కిలోమీటర్స్ అయితే నేనైతే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాను. ఎక్కువ అయితే మీరు అయితే ఛార్జెస్ పెట్టుకోవాలి. అలాగే దీంతో పాటు భీమవరం సంబంధించిన పెట్ట పిల్లను కూడా ఇస్తాను. మంచి టాప్ క్వాలిటీ పెట్ట ఇక్కడ చూసుకోవచ్చు. ఇవన్నీ భీమవరం సంబంధించిన పెట్టలే పిల్లను కూడా ఇస్తాను.
పెట్ట
ఫ్రెండ్స్, ఫస్ట్ విన్నర్కి అయితే పెరుగు పుంజు పిల్ల, అలాగే భీమవరం సంబంధించిన పెట్ట పిల్ల. సెకండ్ విన్నర్కి అయితే ఏమో మనీ ప్రైజ్ ఉంటుంది. థర్డ్ విన్నర్ కూడా మనీ ప్రైజ్ ఉంటుంది. ఫోర్త్ విన్నర్కి అయితే టోకెన్ అమౌంట్ అయితే రిటర్న్ ఉంటుంది. ఫిఫ్త్ విన్నర్ కూడా టోకెన్ అమౌంట్ రిటర్న్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు మీరు పెరుగు పుంజు పిల్లని, మంచి కలర్ వస్తుంది ఇక్కడ పుంజు పిల్లని చూసుకున్నట్లయితే.
ఫ్రెండ్స్ మంచి
ఫ్రెండ్స్, ఈ దీంతో పాటు నేను ఒక ఐదు తెచ్చాను కదా, అవి అయితే చనిపోయినాయి, ఇది ఒకటే మిలిగింది. కాబట్టి నేను subscribers అయితే ఇవ్వాలని టూ కే సబ్స్క్రైబర్స్ అయినప్పుడే నేను అనౌన్స్ చేసినాను మీకు లక్కీ డ్రా ఇస్తాను. కాబట్టి నేనైతే ఈ పెరుగు పుంజు పిల్లని అయితే ఇస్తున్నాను. అలాగే పెట్ట పిల్లని కూడా దీంతో పాటు ఒకటి ఇస్తే బాగుండదని. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి.
ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీరు పేమెంట్ అలాగే అడ్రస్ నా వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. Thank you for watching.